స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
నటి trisha మరోసారి వివాదంలో చిక్కుకుంది. అయితే ఈసారి కూడా ఓ వ్యక్తి నోటి దోల వల్లే. గతంలో విలన్ పాత్రలో చేసే మన్సూర్ అలీ ఖాన్ తన కామ కోరికల తేట తీర్చుకునేందుకు trisha కావాలనుకున్నాడు. లియో సినిమాలో ఒక్క రేప్ సీన్ నుండి ఉంటే ఎంజాయ్ చేసేవాడిని, నేను కూడా ఉంటుందనుకున్నానని ఎంతో ఆశపడ్డానని మన్సూర్ అలీ ఖాన్ తమ కామకేళ్లి బుద్ధి బజారన పెట్టుకున్నాడు. ఆ మాటలకి అందరూ థూ అన్నారు. తనను విమర్శించిన ఖుష్బు, చిరంజీవి, త్రిషలపై ఏకంగా కోర్టుకెళ్లిపోయాడు మన్సూర్ అలీ ఖాన్. నాదేం తప్పు లేదంటూ పతివ్రత డైలాగులు తన లాయర్ ద్వారా కోర్టులో వినిపించాడు. కోర్టు కూడా ఇంకా సిగ్గు లేకుండా న్యాయస్థానం ముందుకొచ్చావా, ఏం మాట్లాడావో నీకు తెలివుందా అని తిట్టడంతో మన్సూర్ అలీ ఖాన్ కాస్త నోరు మూసుకున్నాడు. ఇప్పుడు త్రిషను ఓ అన్నాడీఎంకే నేత దారుణమైన కమెంట్స్ చేసి ఆమె క్యారెక్టర్ను దెబ్బతీసే ప్రయత్నం చేశాడు. ఎంతలా అంటే బయట కొంతమందిపై వినిపించే కమెంట్స్ ను ఏకంగా త్రిషకు అంటగట్టాడు. అయితే ఆయన మామూలు నేత ఏం కాదు, అన్నాడీఎంకేలో కీలక నేతగా ఉన్నాడు av raju. ఆయన చేసిన దారుణమైన కమెంట్స్ యావత్ కోలీవుడ్ ను షేక్ చేశాయి. మరి ఇంతకీ ఈ రాజా ఏమన్నాడంటే, తాము గతంలో సీఎం పళనిస్వామి వర్గాన్ని కాపాడుకునేందుకు ఎమ్మెల్యేలందరినీ కువత్తూరు రిసార్టుకు తరలించాం. అమ్మ జయలలిత చనిపోవడంతో తాము సీఎంని ఎన్నుకోవాలనుకున్నాం. అక్కడే పళనిస్వామిని సీఎంగా మేము నిర్ణయించుకున్నాం. అయితే రోజు ఎమ్మెల్యేలు బోరు కొడుతుందనేవారు, తమకు ఎంటర్టైన్మెంట్ కావాలని కొందరు అన్నారు. అయితే ఓ ఎమ్మెల్యే తనకు త్రిషతో ఎంజాయ్ చేయాలని ఉంది అన్నాడు. దీంతో ఓ వ్యక్తి ఏకంగా భారీగా డబ్బులిచ్చి త్రిషను రిసార్టుకు తీసుకొచ్చాడు. అయితే మాజీ సీఎం పళనిస్వామితో trisha రాత్రంతా గడిపింది, అందుకు ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా తీసుకుందని దారుణంగా trisha మీద అభాండాలు వేశాడు av raju. కేవలం రాత్రి శారీరకంగా మాజీ సీఎంకు సుఖమిచ్చినందుకు ఇరవై ఐదు లక్షలు తీసుకుందని చెప్పాడు. ఆ తర్వాత ఇలాంటి ఎంటర్టైన్మెంట్లు చాలా జరిగాయని చెప్పుకొచ్చాడు రాజా. ఇలాంటి హీరోయిన్లు చాలా మంది ఆ రాత్రుళ్ళు వచ్చి వెళ్లిపోయారని బాంబు పేల్చాడు. దీంతో ఒక్కసారిగా యావత్ కోలీవుడ్ షాక్ అయిపోయింది. ఎమ్మెల్యేల కోసం trisha రిసార్ట్కు వెళ్ళిందా అని తెగ చర్చించడం మొదలైంది. మరి trisha పేరు వాడి అందరూ చర్చించాక వీడియో వైరల్ కాకుండా ఉంటుందా? వీడియో కాస్త దారుణంగా వైరల్ గా మారింది. trisha కూడా వెంటనే తన ట్విట్టర్ ఎక్స్ ద్వారా స్పందించింది. మనుషులుగా ఉండి ఇంత నీచపు మాటలు మాట్లాడుతారా? గుర్తింపు కోసం, ఫేమ్ కోసం ఎలా దిగజారి మాట్లాడుతారా? చీ, వీడే మనిషి, ఇక చట్ట ప్రకారంగానే చర్యలు తీసుకుంటాను, మా లీగల్ టీం ఆ మేరకు కోర్టుకు ఈడ్చి తగిన సమాధానం చెబుతుంది అని trisha మండిపడ్డారు. అయితే పార్టీ పెట్టే ఉద్దేశంతో ఉన్న హీరో విశాల్ కూడా సీరియస్ అయ్యాడు. కానీ trisha పేరు కాదు కదా, ఎవరి పేర్లు ఆయన బయట పెట్టకుండా ఫైర్ అయిపోయాడు. అలాగే అపోజిషన్ వ్యక్తి పేరు కూడా చెప్పలేదు. ఒక పార్టీకి చెందిన వెధవ మా ఇండస్ట్రీకి చెందిన నటిపై దారుణంగా మాట్లాడాడు. నేను పేర్లు చెప్పనక్కర్లేదు, పేర్లు ఆమెకు తెలుసు, అందరికీ తెలుసు. ఆ నీచుడి పేరు చెప్పడం నాకు ఇష్టమే లేదు. నీ పబ్లిసిటీ కోసం ఒక నటిపై ఎంతటి దౌర్భాగ్యపు మాటలు చెబుతావా? నేను ఖచ్చితంగా ఆ నటి పేరు చెప్పను. ఆమె నాకు ఫ్రెండ్ మాత్రమే కాదు, ఇండస్ట్రీలో నాకు సహచర నటి.
నీ ఇంట్లోని ఆడవాళ్లకు కాసింతైనా మానవత్వం ఉంటే నిన్ను ఇంట్లోకి కూడా రానివ్వరు. అసలు నాకు ఈ ట్వీట్ పెట్టాలన్నా కూడా ఎంతో బాధగా ఉంది. ఇలాంటి రాక్షసులు కూడా ఇంకా భూమి మీద బ్రతుకుతున్నారా అనిపిస్తోంది. అసలు నీ మాటలు ఖండించాలనిపించడం లేదు. నువ్వు నరకంలో నరకం చూస్తావని అన్నాడీఎంకే నేతపై నిప్పులు చెరిగాడు విశాల్. నెగిటివ్ పబ్లిసిటీతో నాలుగు డబ్బులు సంపాదించుకోవాలనుకుంటున్నావు. నీకు నిజంగా అలాంటి బుద్ధే ఉంటే బెచ్చగాళ్లతో కలిసి అడుక్కో, కనీసం వారైనా నీకు బుద్ధి చెబుతారని రాజుపై ఫైర్ అయిపోయాడు విశాల్. దీంతో త్రిష ఒక్కసారిగా షాక్ అయ్యి మనోవేదనకు గురైంది. ఏకంగా మాజీ సీఎం పళనిస్వామి పాతిక లక్షలు ఇచ్చి గడిపారని కామెంట్ చేసిన రాజుని పార్టీ వెంటనే సస్పెండ్ చేసింది. కానీ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది. మరోవైపు క్షమాపణ చెప్పాలని హెచ్చరించడంతో రాజు సారీ చెప్పాడు. నా ఉద్దేశం హీరోయిన్ త్రిషను అవమానపరచడం కాదు, అలాగే సినీ నటీమణులను కూడా కాదు. మా ఎమ్మెల్యేల బుద్ధిని ప్రపంచానికి చెప్పడం నా ఉద్దేశం, అంతేకాని మరో ఉద్దేశం లేదన్నాడు రాజు. ఏదేమైనా వీడియో మాత్రం వైరల్గా మారిపోయింది. త్రిష మాత్రం హెచ్చరించేసింది. మరోవైపు సినిమా నటులంతా కూడా రాజుపై దుమ్మెత్తిపోస్తున్నారు. మంత్రి రోజా భర్త సెల్వమణి కూడా రాజు మాటలను ఖండించాడు. మరోవైపు ఆలస్యంగానైనా అన్నాడీఎంకేకు చెందిన మాజీ మంత్రి పార్టీ తరపున రాజు మాటలను ఖండించారు. త్రిషను అవమానించేలా, మా పార్టీని దిగజార్చేలా మాట్లాడిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఆయన. అంతేకాదు, త్రిష లీగల్ యాక్షన్ కు తాము కూడా మద్దతిస్తున్నామని తెలియజేశారు. మొత్తం మీద త్రిషను విమర్శించాలనుకుని ఏకంగా మాజీ సీఎంను కూడా ఇరికించేశాడు ఏవీ రాజు. ఇది ఇలా ఉంటే మరో షాకింగ్ న్యూస్ ఏంటంటే త్రిషపై ఏవి రాజు చేసిన వ్యాఖ్యలను మన్సూర్ అలీఖాన్ ఖండించాడు. తన సహ నటీమణుల గురించి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు బాధగా అనిపిస్తుందని అన్నాడు ఆయన. ఇలాంటి ఆధారం లేని ఆరోపణలు సమాజంపై చెడు ప్రభావం చూపిస్తాయని అన్నాడు. ఇలాంటి వ్యాఖ్యలు చేసిన మాజీ రాజకీయ నాయకుడిపై ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వ్యాఖ్యలు చేశాడు మన్సూర్ అలీఖాన్. అయితే మన్సూర్ అలీఖాన్ ఈ వ్యాఖ్యలు చేశాక ఈ మాటలు కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అందరూ కూడా విని ఆశ్చర్యపోతున్నారు. ఒకప్పుడు ఆయన చేసిందేంటి మరి అని విమర్శిస్తూ ఉన్నారు కూడా. కొంతమంది అయితే ఇప్పటికైనా తాను చేసిన తప్పును గ్రహించాడు అని మన్సూర్ అలీఖాన్ పొగుడుతున్నారు. మొత్తానికి ఏవి రాజు త్రిషపై వ్యాఖ్యలు చేసి ఇప్పుడు బురదలో కూరుకుపోయాడు. మరి ఈ రాజుగారిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.